Hi everyone, welcome to our channel. ఈరోజు మనం జనరల్ స్టడీస్లో భాగంగా పార్ట్ ఫిఫ్టీ సెవెన్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఈ మధ్య కాలంలో అగ్ని ఫైవ్ బ్యాలిస్టిక్ క్షిపణి, ఇక్కడ క్షిపణి అని పడింది. సో క్షిపణిది క్షిపణి లక్ష్య పరిధి కిలోమీటర్లు ఎంత? A one thousand, B three thousand, C four thousand, D five thousand. So answer is D five thousand. So అలాగే అగ్ని ఫోర్ అయితే అగ్ని ఫోర్ ఫోర్ అయితే ఫోర్ థౌజండ్, అగ్ని ఫైవ్ ఫైవ్ థౌజండ్, అది గుర్తుపెట్టుకోండి. అగ్ని ఫోర్ అయితే ఫోర్ థౌజండ్, అగ్ని ఫైవ్ అయితే ఫైవ్ థౌజండ్. రీసెంట్గా అంటే ఈ డిసెంబర్ మంత్లోనే ఈ యొక్క క్షిపణి ప్రయోగం జరిగింది. సో ఇది కరెంట్ అఫైర్ బిట్, జాగ్రత్త చూసుకోండి. సెకండ్ క్వశ్చన్, రూపే అంటే ఏమిటి? ఏ భారత్ వెర్షన్ చెల్లింపు కార్డు, బి చెల్లింపులకు ఆన్లైన్ పోర్టల్, సి ఎలక్ట్రానిక్ నగదు, డి భారతీయ bit coin. Answer A Bharat version చెల్లింపు కార్డు. థర్డ్ వన్, భారతదేశపు డిజిటల్ ఆర్థిక వ్యవస్థలో జామ్ జేఏఎం అంటే ఏమిటి? ఏ జన్ధన్ ఆధార్ మరియు మొబైల్, బి జన్ధన్ ఆమ్ ఆద్మీ బీమా మరియు ముద్ర, సి జనగణ ఆధార్ మరియు ముద్ర, డి పైవేవి కావు. Answer is A answer is A Jan Dhan Aadhaar మరియు మొబైల్. జే అంటే జన్ధన్, ఏ అంటే ఆధార్, బి ఎం అంటే మొబైల్. ఇది జన్ధన్ యొక్క జామ్ యొక్క ఫుల్ ఫామ్. అలాగే ఫోర్త్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ ఇది. మానవుల్లో ఇన్ఫెక్షన్ వ్యాప్తి చేసే జికా వైరస్, ఈ మధ్య పేపర్లు ఎక్కువగా వచ్చింది. జికా వైరస్కు వాహకంగా పనిచేసే దోమ ఏ రకానికి చెందింది? A Culex, B Aedes aegypti, C Anopheles, D Zika Zika virus దోమల ద్వారా వ్యాపించదు. ఆన్సర్ is Aedes Egypt దోమ. దీని దోమ పేరు ఏంటంటే జికా వైరస్ కారణమైన దోమ పేరు ఏడిస్ ఈజిప్ట్. ఫిఫ్త్ క్వశ్చన్, భారత ఆర్థిక వ్యవస్థ ప్రణాళిక ప్రక్రియ ఒక ఏ ఓపెన్ ప్రక్రియ, బి క్లోజ్డ్ ప్రక్రియ, సి ప్రణాళికని బట్టి ఓపెన్ మరియు క్లోజ్డ్ ప్రక్రియ, డి చెప్పడం చాలా కష్టం. ఆన్సర్ is A open ప్రక్రియ. భారత ఆర్థిక వ్యవస్థ యొక్క ప్రణాళిక ప్రక్రియ ఓపెన్ ప్రక్రియ.
సిక్స్త్ క్వశ్చన్, ఏ కాంగ్రెస్ అధ్యక్షుడు నైన్టీన్ సెవెంటీ నైన్ సారీ ఏ కాంగ్రెస్ అధ్యక్షుడు నైన్టీన్ థర్టీ ఎయిట్లో జాతీయ ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేశారు? A Jawaharlal Nehru, B Vallabhbhai Patel, C Subhash Chandrabose, D Rajendra Prasad. Answer C Subhash Chandrabose. Nineteen thirty ఎయిట్లో జాతీయ ప్రణాళిక కమిటీని సుభాష్ చంద్రబోస్ గారు ఏర్పాటు చేశారు. సెవెంత్ క్వశ్చన్ సెవెంత్ క్వశ్చన్ మొదటి పంచవర్ష ప్రణాళిక విజయవంతం అవడానికి ప్రధాన కారణం ఏమిటి? మొదటి పంచవర్ష ప్రణాళిక విజయవంతం అవడానికి ప్రధాన కారణం ఏంటి? ఏ ప్రణాళిక సంవత్సరాలు అన్నింటిలో పారిశ్రామిక వృద్ధి, బి ప్రభుత్వ వ్యయాన్ని నియంత్రించగలగడం, సి దేశీయ పొదుపు మొత్తంలో త్వరిత వృద్ధి, డి ప్రణాళిక చివరి రెండు సంవత్సరాల్లో మంచి వ్యవసాయ దిగుబడి. సో ఆన్సర్ డి, ప్రణాళిక చివరి రెండు సంవత్సరాలలో మంచి వ్యవసాయ దిగుబడి. Answer D. So eighth question, క్రింది వానిలో మహలనోబిస్ ప్రణాళికగా పేరు పొందినది ఏది? ఏ ప్రథమ పంచవర్ష ప్రణాళిక, బి ద్వితీయ పంచవర్ష ప్రణాళిక, సి తృతీయ పంచవర్ష ప్రణాళిక, డి వార్షిక రోలింగ్ ప్రణాళిక. ఆన్సర్ is B ద్వితీయ పంచవర్ష ప్రణాళిక. సో ప్రణాళికల మీద మీరు స్పెషల్గా టాపిక్స్ చదువుకోండి, ఎందుకంటే ఇప్పటివరకు మనం ట్వెల్వ్ పంచవర్ష ప్రణాళికలు ఇప్పటివరకు జరిగాయి, థర్టీన్త్ ప్రణాళిక అనేది లేదు. కాబట్టి పన్నెండు పంచవర్ష ప్రణాళిక యొక్క లక్ష్యాలు వృద్ధి యొక్క లక్ష్యాలు వృద్ధి మాత్రం బాగా చదువుకోండి. కంపల్సరీ ఎగ్జామ్స్ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్ మూడు క్వశ్చన్స్ గ్యారంటీగా వస్తున్నాయి. సో ఇది మీకు చెప్తున్నాను. కాబట్టి పంచవర్ష ప్రణాళికల మీద నేను స్పె స్పెషల్ టాపిక్ కూడా మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను. కాబట్టి మీరు ఎవ్రీడే ఎవ్రీ టైం ఫాలో అవుతుండండి. ఫస్ట్ పార్ట్ పోస్ట్ చేశాను, ట్వంటీ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్. సో మహలనోబిస్ పంచవర్ష ప్రణాళిక, ద్వితీయ పంచవర్ష ప్రణాళిక. నైన్త్ క్వశ్చన్, ఏ కాలంలో భారత భారత్లో సంభోక్షి సారీ ఏ కాలం ఏ కాలాన్ని భారత్లో సం సంయోక్తిగా సంయోక్తిగా ప్రణాళిక సెలవు కాలంగా పిలుస్తారు? ఏ కాలాన్ని భారత్లో సంయోక్తిగా ప్రణాళిక సెలవు కాలంగా పిలుస్తారు? A nineteen forty seven to fifteen, B nineteen sixty six to sixty nine, C nineteen seventy eight to eighty, D nineteen ninety to ninety seven. Answer is B nineteen sixty six to sixty nine.
Tenth question, క్రింది ఇచ్చిన సంస్థలలో ఏది రెండవ పంచవర్ష సారీ క్రింది ఇచ్చిన సంస్థలలో ఏది రెండవ ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది? A Justice Party, B A Justice Party, B భారత జాతీయ కాంగ్రెస్, C Forward Bloc, D Yugantar. Answer is A Justice Party. Eleventh question, క్రింది వానిలో క్రిప్స్ మిషన్ క్రింది వానిలో క్రిప్స్ మిషన్ భారతీయులకు ఏం ఇవ్వడానికి ప్రతిపాదించింది? ఏ యుద్ధం తర్వాత భారత్కు స్వతంత్రం ప్రకటించడం, బి యుద్ధం తర్వాత భారత్కు పూర్తి స్థాయి రాజ్య హోదా ఇవ్వడం, అంటే డొమినియన్ హోదా, పూర్తి స్థాయి రాజ్య పూర్తి స్థాయి రాజ్యపు హోదా అంటే డొమినియన్ హోదా అనమాట. సి అన్ని స్థాయిలను బ్రిటిష్ ఇండియాలో విలీనం చేయడం, డి బ్రిటన్లో భారతీయ ఎగుమతులకు రక్షణ కల్పించడం. ఆన్సర్ is B యుద్ధం తర్వాత భారత్కు పూర్తి స్థాయి రాజ్యపు హోదా ఇవ్వడం. సో అదే క్రిప్స్ మిషన్ యొక్క భారతీయులు ఏ ఇవ్వడానికి ప్రతిపాదించంటే అంటే యుద్ధం తర్వాత భారతీయులకు పూర్తి స్థాయి రాజ్యపు హోదా ఇవ్వడం క్రిప్స్ మిషన్ యొక్క ప్రతిపాదనలు, గుర్తుపెట్టుకోండి, very very important. Twelfth question, క్రింది వానిలో ఏది క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ఆంధ్ర ప్రాంతపు కాంగ్రెస్ కమిటీ విడుదల చేసిన ఆంధ్ర సర్ సర్క్యులర్? సో ఇది చాలా ఇంపార్టెంట్. ఆంధ్ర సర్క్యులర్లో భాగం కాదు. క్రింది వానిలో ఏది క్విట్ ఇండియా ఉద్యమ సమయంలో ఆంధ్ర ప్రాంతపు కాంగ్రెస్ కమిటీ విడుదల చేసిన ఆంధ్ర సర్క్యులర్లో భాగం కాదు? ఏ ప్రభుత్వ ఉద్యోగులకు రాజీనామా సమర్పించడం, బి రైలులో టికెట్ లేకుండా ప్రయాణం, సి విదేశీ వాణిజ్య కంపెనీల ముందు నిరసన ప్రదర్శన, డి బ్రిటిష్ మిలిటరీ శిబిరాలపై దాడి చేయడం. ఆన్సర్ డి ఇది కాదు. బ్రిటిష్ మిలిటరీ శిబిరాలపై దాడి చేయడం అనేది ఆంధ్ర సర్క్యులర్లో భాగం కాదు. మిగతావన్నీ ఆంధ్ర సర్క్యులర్ భాగం. ఏంటంటే ఒకటి ప్రభుత్వ ఉద్యోగాలకు రాజీనామాలు సమర్పించడం, రెండు రైళ్లలో టికెట్లు లేకుండా ప్రయాణ ప్రయాణించడం, సి విదేశీ వాణిజ్య కమిటీల ముందు నిదర్శన ప్రదర్శ నిరసన ప్రదర్శించే. ఇది ఆంధ్ర సర్క్యులర్లో భాగం. ఒక్క చివరిది ఒకటి ఆంధ్ర సర్క్యులర్ భాగం కాదు. థర్టీన్త్ క్వశ్చన్, స్వతంత్ర ఉద్యమం సమయంలో రామదండు స్వతంత్ర ఉద్యమ సమయంలో రామదండును ప్రారంభించింది ఎవరు? A Tripuraneni Ramaswamy, B Pattabhi Sitaramayya, C Duggirala Gopalakrishnayya, D Vavilala Vavilala Gopalakrishnayya. Answer C Duggirala Gopalakrishnayya గారు రామదండును ప్రారంభించారు మన ఆంధ్రాలో. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, దుగ్గిరాల గోపాలకృష్ణ ఆ రామదండు. సో ఇలాంటి స్వతంత్ర ఉద్యమం నుంచి compulsory eight to ten questions guarantee వస్తున్నాయి. మీరు ఎక్కువగా స్వతంత్ర ఉద్యమం, ఆధునిక భారతదేశ చరిత్ర చదువుకోండి. ఇవన్నీ మీకు ప్రతి వీడియోలో కూడా మీకు కవర్ చేస్తున్నాను.
సో క్రింది వానిలో ఏది రెగ్యులేట్ రెగ్యులేటింగ్ చట్టం? క్రింది వానిలో ఏది రెగ్యులేటింగ్ చట్టం, నియంత్రణ చట్టం సెవెంటీన్ సెవెంటీ త్రీలో ముఖ్య అంశాలలో ఒకటి? ఏ ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగులు ప్రైవేట్ వ్యాపారాలు చేయకుండా నిషేధించడం, బి ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్ల బృందపు పదవీ కాలాన్ని పది సంవత్సరాలు పొడిగించడం, సి బ్రిటిష్ ఇండియాలో వికేంద్రీకృత పాలనా వ్యవస్థను ఏర్పాటు చేయడం, డి భారత్లో బ్రిటిష్ న్యాయ వ్యవస్థను అమలు చేయడానికి భారతీయులను న్యాయమూర్తులుగా నియమించడం. Answer A East India Company ఉద్యోగులు ప్రైవేట్ వ్యాపారాలు చేయకుండా నిషేధించడం రెగ్యులేటింగ్ చట్టం. రెగ్యులేటింగ్ చట్టం పంతొమ్మిది వందల పదిహేడు వందల డెబ్బై మూడులోని ముఖ్యాంశాల్లో ఒకటి ఏంటంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగులు ప్రైవేట్ వ్యాపారాలు చేయకుండా నిషేధించడం దీని యొక్క ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. Fifty fifteenth question, very very important question. ఎక్కువగా మింటో మార్లే మీద ఎక్కువ అడుగుతుంటారు. మింటో మార్లే సంస్కరణల క్రింద ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గం ప్రవేశపెట్టడానికి ప్రధాన కారణం ఏంటి? ఏ ముస్లింల చట్టబద్ధ ప్రయోజనాలు కాపాడడం కోసం, బి ఎన్నికల్లో పాల్గొనే విధంగా సాధారణ ముస్లింలను ప్రోత్సహించడం కోసం, సి విభజించు పాలించు అనే విధానంలో భాగంగా, డి భారతీయ జాతీయ కాంగ్రెస్ ప్రభావం తగ్గించడం కోసం. ఆన్సర్ సి విభజించు పాలించు అనే విధానంలో భాగంగా మింటో మాన్ విభజించు పాలించు అనే విధానంలో భాగంగా మింటో మార్లే సంస్కరణల కింద ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు ప్రవేశపెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే విభజించు పాలించడం అనే విధానంలో భాగంగా బ్రిటిష్ వాళ్ళు. Next sixteenth question, Jallian Walabagh మారణకాండలో జలియన్ వాలాబాగ్ మారణకాండలో చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరిపై కాల్పులకు ఆజ్ఞ ఇచ్చాడు? Die general Dyer. General Dyer ఎవరి మీద కాల్పులకు ఆజ్ఞ ఇచ్చాడు? ఏ సమ్మె చేస్తున్న మిల్లు కార్మికులపై, బి శాంతియుతంగా నిరసన తెలుపుతున్న జన సమూహంపై, సి సాయుధ విప్లవకారుల సమావేశంపై, డి బ్రిటిష్ శోషణకు వ్యతిరేకంగా పోరాడుతున్న రైతులపై. ఆన్సర్ is B శాంతియుతంగా నిరసన తెలుపుతున్న జన సమూహంపై జనరల్ డయ్యర్ కాల్పులకు ఆజ్ఞ ఇచ్చాడు జలియన్ వాలాబాగ్లో. చాలా ఇంపార్టెంట్. సో సెవెంటీన్త్ క్వశ్చన్, భారత రక్షణ చట్టం నైన్టీన్ ఫిఫ్టీన్ భారత రక్షణ చట్టం నైన్టీన్ ఫిఫ్టీన్ మొట్టమొదటగా ఏ సందర్భంలో అమలు చేశారు? ఏ అలీపూర్ బాంబు కేసు విచారణ, బి చట్టగాంగ్ ఆయుధాగారంపై దాడి కేసు, సి మొదటి లాహోర్ కుట్ర కేసులో, డి రెండవ లాహోర్ కుట్ర కేసులో. ఆన్సర్ సి మొదటి లాహోర్ కుట్ర కేసులో.
ఎయిటీన్త్ క్వశ్చన్, కాకోరి ఉద్యమంలో విప్లవకారుల ప్రధాన లక్ష్యం. కాకోరి ఉద్యమంలో విప్లవకారుల ప్రధాన లక్ష్యం ఏంటి? ఏ రైలులో ప్రయాణించి బ్రిటిష్ సైనికులను చంపడం, బి బ్రిటిష్ ప్రభుత్వానికి హెచ్చరికగా రైలులో బాంబులు పేల్చడం, సి రైలు ప్రయాణికులు దోచుకోవడం, డి బ్రిటిష్ ప్రభుత్వపు డబ్బులు దోచ దోచుకోవడం ద్వారా నిధులను సమకూర్చుకోవడం. ఆన్సర్ డి బ్రిటిష్ ప్రభుత్వపు డబ్బులు దోచుకోవడం ద్వారా నిధులను సమకూర్చుకోవడం, అది ఇంపార్టెంట్. కాకోరి ఉద్యమంలోని విప్లవకారుల ప్రధాన లక్ష్యం బ్రిటిష్ ప్రభుత్వపు డబ్బులు దోచుకోవడం ద్వారా నిధులను సమకూర్చుకోవడం. నైన్టీన్త్ క్వశ్చన్, డిసెంబర్ నైన్టీన్ ట్వెల్వ్లో భారత వైస్రాయిగా ఉన్న హోర్డింజ్పై హత్యాయత్నం హత్యా ప్రయత్నం దాడికి నాయకత్వం వహించింది ఎవరు? డిసెంబర్ నైన్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్లో భారత వైస్రాయిగా ఉన్న హోల్జింగ్ హోర్జింగ్పై హత్యా ప్రయత్నం దాడికి నాయకత్వం వహించింది ఎవరు? A Rash Behari Bose, B Chandrasekhar Azad, C Ram Prasad Bismil, D పై వారెవరు కాదు. నైన్టీన్త్ ఏ రాస్ బిహారీ బోస్, ఈయన హత్యా ప్రయత్నం చేశారు. భారత వైస్రాయిగా ఉన్న హోర్జింగ్పై రాస్ బిహారీ బోస్ హత్యా ప్రయత్నం చేశారు నైన్టీన్ ట్వెల్వ్ డిసెంబర్. చివరిగా స్వాతంత్ర్య సమరంలో అనుశీల స్వాతంత్ర్య సమరంలో అనుశీలన సమితి కార్యకలాపాలు ఏమిటి? ఏ అహింస అహింసాయుత పోరాటానికి కార్యకర్తలను సమీకరించడం, బి విప్లవ కార్యకలాపాల ద్వారా విప్లవ జాతీయవాదాన్ని ప్రచారం చేయడం, సి సామాజిక సంస్కరణల కోసం క్రమశిక్షణ కలిగిన యువ శక్తిగా పనిచేయడం, డి సివిల్ సర్వీస్ ఉద్యోగాల కోసం యువతకు శిక్షణ ఇవ్వడం. సో ఆన్సర్ is B, విప్లవ కార్యకలాపాల ద్వారా విప్లవ జాతీయవాదాన్ని ప్రచారం చేయడం. స్వతంత్ర సమరంలో అనుశీలన సమితి కార్యకలాపాలు ఏంటంటే అనుశీలన సమితి కార్యకలాపాలు ఏంటంటే విప్లవ కార్యకలాపాల ద్వారా విప్లవ జాతీయవాదాన్ని ప్రచారం చేయడం. Answer is B. So ఇప్పటివరకు మనం ట్వంటీ క్వశ్చన్స్, ఇది మనకి జనరల్ స్టడీస్ వీడియో ఫిఫ్టీ సెవెన్తో పాటు. సో డైలీ ఫాలో అవుతుండండి, మీరు ఒక్క సహాయం చేయండి. మీ నుంచి నేను కోరుకునేది ఒకటే, లైక్ అనేది ప్రతి ఒక్కరూ చేయండి. సో ఎవరికి ఏ డౌట్ వస్తున్నా మీరు మెసేజ్ పెడుతున్నాను, నేను అందరికీ రిప్లై ఇస్తున్నాను, వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేస్తున్నాను. కాబట్టి మీరు మా మీకు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా నేను అవసరం కొద్ది రోజుల్లో మీకు నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మీకు మీ డౌట్స్ నేను క్లారిఫై చేయడం కోసం. కాబట్టి ఒక్కోసారి ఏమైనా పొరపాటు జరిగినా మీకు క్లారిఫై చేస్తాను, మీకు కరెక్ట్ ఆన్సర్ ఏదో చెప్తాను కూడా, మీరు ఏమీ భయపడక్కర్లేదు. So all the best, thank you.